బాబు అటు పో, అటు అటు తీసుకెళ్ళండి. బాబు తగల.
గోను శివకుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. శేఖర్ బాబు సార్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఉమిగిరీష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఇంద్రవర్ధన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. బాబు ముత్యాలపేట మర్చెంట్స్ సభ్యులను వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. శివన వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. హరణ మీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రామప్రసాద్ అన్న మీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శన బాలన
అన్నా పూజ అయిపోయినా అన్నా అన్నా పూజ అయిపోయినా
ఆపి పైకి రా. సాయి.
నాకు కొద్దిగా సైడ్ కన్నా బాబునా.
ఇరిగిపోద్ది ఉండే ఈడ.
ఇష్టాకామ్యార్థఫలసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం యథాశక్తి నమః. నమో గణపతయే నమః. నమః ప్రమదపతయే నమః. నమస్తే అత్తలంబోదరాయ నమః. ఏకదంతాయ నమః. విఘ్న వినాశినే నమః. శివసుతాయ నమః. శ్రీ వరదమూర్తయే నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాఖ్యత పూజా నమస్కారాన్ సమర్పయామి. వనస్పత్యర్భవే దివ్యైః నానాగంధైః సంవిదః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి. యథాభాగం అవసరార్థం కదలీ ఫలాన్న నారికేళఖండద్వయాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ దక్కనాకం తాంబూలం సమర్పయామి. ఆనంద నీరాజనం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన ఆయస్తేజో దదాతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయ సమర్పయామి. దివ్య రక్షాం ధారయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణో తదం చ వరదం హస్తైర్విప్రాణం మోషకద్వయో రక్తం లంబోదరం స్వర్పకర్ణకం రక్తవాససో రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితో భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతో ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరో ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో ప్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అత్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ. సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా ఆకాంక్షిత సర్వకార్యానుకూల్యతాఫల సిద్ధిరస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాపరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాత్న శ్రీరంకీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమ మహద్భవతి సర్వస్యాస్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
అన్నా అన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి అన్న. అన్న నువ్వు కొట్టుకోరా, నువ్వు హైట్లో ఉన్నావా? నాకు రాదు ప్రేమ. హలో అన్నా అన్నా పంపిస్తున్నా, ఆడ ప్రోగ్రామ్స్లో ఉన్నాను, వినాయక చవితి కదా అన్న ఎమ్మెల్యే గారితో అక్కడ అయిపోగానే పంపిస్తాను.
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేద సోమామానం మహీయతే ధాన్యం ధనం ఆయుః శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః పూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య ఆకాంక్షిత సర్వకార్యానుకూల్యతా ఫల సిద్ధిరస్తు సకల మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. శ్రీ అనుగ్రహ సిద్ధి ద్వారా యజమాన ఆకాంక్షిత సకల మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
బాబు ఇటు రే చూడు నా కొద్ది సైడ్ సైడ్ రాండి, వేసిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి, అడ్డం ఉండబాకండి.
శ్రియమేవావరుంధే సీతే వాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. శతమానం భవతి సదా యః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గురువా గురువా ఎమ్మెల్యే స్థానం ఉందండి మన రోడ్ ప్రోగ్రామ్. ఓకే, నువ్వు ఫాలోఅప్ చేసాను సరే, నేను లోపల ఏదో ఒకటి నా ఇటు జరగలే. Okay okay
Bablu Bablu చేయొద్దు బబ్లు.
ఓకే.
అందరూ కొంచెం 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 తీసే లాంగ్ షాట్. ఓకేనా?
సురేష్ నమస్కారం. అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా అల్లుడు చంద్రదేవ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఎక్కడికి పోయినా పోకపోయినా ఖచ్చితంగా ఈ వినాయక స్వామి బొమ్మ దగ్గరికి వచ్చి పూజ చేసుకునేటువంటి సాంప్రదాయం ఆనవాయితీ మాకుంది. ఈ సంవత్సరం కూడా మా చంద్రబాబు నాయకత్వంలో గతంలో నేను శాసనసభ్యుడిగా కాకుండా మామూలుగా అటెండ్ అయ్యాను. ఈరోజు వీళ్ళందరి సహాయ సహకారాలతో, వేదిక మండలి అందరి సహాయ సహకారాలతో ఎమ్మెల్యేగా గెలిచాను. నా గూడూరు ప్రజల సహాయ సహకారాలతో, ఆ వినాయక స్వామి గారి ఆశీస్సులతో నేను గెలవడం జరిగింది. ఈరోజు వినాయక చవితి సందర్భంగా అందరికీ అందరికీ సుఖశాంతులు ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ అలాగే మా పురుషున్న ఈ వార్డులో మా చంద్రని కోరిక మేరకు పది లక్షల రూపాయల రోడ్డు కూడా శాంక్షన్ చేసినందుకు మా పులిసేనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే చాలా సంతోషం, అందరూ కూడా యూత్ పిల్లలు రేపు వినాయక జరిగే వినాయక చవితి ఉత్సవాల్లో ఎక్కడ కూడా ఏ అపస్థితి లేకుండా పోలీసు వారికి సహకరించి లా అండ్ ఆర్డర్లో ఎక్కడ కూడా పోలీసు వారిని ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాన్ని పూర్తి చేయాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నా. ఇప్పుడు మనం గవర్నమెంట్లోకి వచ్చాం. మనం వస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే క్రమశిక్షణ అనేది కూడా మనకు ఖచ్చితంగా అవసరం. మొట్టమొదటి మన దగ్గర నుంచే రావాలి. కాబట్టి పిల్లలు కొద్దిగా జాగ్రత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయమని చెప్పి మనందరూ కూడా కోరుతున్నా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు, పవన్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన నాయకుడు లోకేష్ బాబు గారు, ఈరోజు మీ అందరూ తెలుసు ఈ వరదల సందర్భంగా ఎన్ని ఇబ్బందులు పేద ప్రజలు అనుభవిస్తుంటే అక్కడ వాళ్ళంతా ఉండి కూడా నిరంతరం ఉద్యాహారాలు మాని సేవ చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మన గూడూరులో ఉన్నటువంటి పెద్దలు, దాతలు అందరూ కూడా దాదాపు ఇప్పటి వరకు నా దగ్గరికి ఇరవై లక్షల పైచిలుకు చెక్కులు కూడా నాకు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక ఐదు లక్షల రూపాయలు విలువ చేసే దుప్పట్లు కూడా రేపు సోమవారం నేనే స్వయంగా తీసుకెళ్లి ఆ చెక్కులు, ఆ యొక్క దుప్పట్లు కూడా బాబు గారికి, మన ముఖ్యమంత్రి గారికి అక్కడ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా కూడా దాతలు విరాళాలు ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. డైరెక్ట్గా సీఎం సహాయ నిధికే మీరు డైరెక్ట్గా విరాళాలు ఇవ్వాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఈ విపత్తు నుంచి కాపాడాల్సిన బాధ్యత మానవుడిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, రేపు ఆ యొక్క విపత్తు మనకు సంభవిస్తే ఆ పక్క వాళ్ళందరూ కూడా మన ప్రజలకి సహాయ సహకార కార్యక్రమాలు చేసే విధంగా, గుర్తుండే విధంగా మనం వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఈ ఉత్సవ కమిటీకి, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మా అధ్యక్షులు పునీత్ శరణ్ గారికి, నా తమ్ముడు శివ గారికి, అలాగే మా మునిగేష్ గారికి, అలాగే ఏడుకొండన్న గారికి, అలాగే జనసేన అధ్యక్షుడు ఇంద్రసేన గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరుపైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక ధన్యవాదాలు మా అల్లుడు చంద్రన్నకి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. మా సాత్విక్, మా సేనన్న అబ్బాయి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కొంచెం బాగా ఇబ్బందులు పడ్డాడు. ఈ సంవత్సరం ఇబ్బందుల నుంచి కూడా ఆ భగవంతుడు బయటికి తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ తప్పు లేకపోయినా ఇబ్బందులు పడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఆ భగవంతుడి సహాయ సహకారాలతో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను.